Audio Jungle. Audio Jungle.
Hi hello అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నారు DS Kanchi Telugu vlogs. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి paneer tikka చూద్దామండి. అసలు ఇది ఎంత బాగుంటుందంటే ఇది తింటే మీరు రెస్టారెంట్కి వెళ్ళడం కూడా మానేస్తారు. అసలు అంత బాగుంటుంది టేస్ట్. నన్ను అడిగితే ఇంకా రెస్టారెంట్లోనే బాగోదు. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం అయితే ఫస్ట్ ఇలాగ నేను ఆనియన్స్ని 4 పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వాటిని ఇలా ఒలుచుకోవాలి. అలాగే టమాటాను కూడా, మీకు ఇష్టమైతే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మ్యారినేషన్ చేయాలి. దానికోసం అయితే ఫస్ట్ అయితే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, గరం మసాలా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం కారం, ఇవన్నీ యాడ్ చేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి గట్టిగా ఉండే పెరుగుని యాడ్ చేసుకోవాలి. వాటర్లో ఉండకూడదండి, గట్టిగా ఉండాలి. ఇలా మ్యారినేట్ చేసుకుని మనం కనీసం ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా 1 అవర్ అయిన తర్వాత దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మనం పెరుగు యాడ్ చేయడం వల్ల అందులోంచి మనకి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో అది మొత్తం వాటర్ అంతా పోయి మనకి దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు. మీరు ఇలా కుక్ చేసుకుంటున్నప్పుడు ఒకవేళ అందులో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనం మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగట్టే ఛాన్స్ ఉంది. సో ఇది ఇలా మొత్తం మనకి వాటర్ అంతా బయటకు వచ్చేసి దగ్గరగా అయిపోయేంత వరకు కూడా, ఈ విధంగా అయ్యేంత వరకు కూడా మనం కుక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఎందుకంటే దీన్ని స్టిక్కి గుచ్చి మనం కాల్చాలి కదా, సో కాబట్టి వీటిని చల్లార్చుకోవాలి. సో దీనికోసం నేను నెయ్యి తీసుకుని ఇలా ఈ విధంగా స్టిక్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర టూత్పిక్ ఉంటే కనుక పెద్ద టూత్పిక్ని దాన్ని వాటర్లో కాసేపు నానబెట్టి సో ఈ విధంగా గుచ్చుకుంటే కనుక మనం స్టవ్ మీద కాల్చుకోవచ్చండి. సో ఈ విధంగా మనం అన్నీ గుచ్చుకున్న తర్వాత దీన్ని స్లో ఫ్లేమ్లో, అంటే హై ఫ్లేమ్లో కాల్చకూడదు. అలా కాలిస్తే కనుక మళ్ళీ మాడిపోతుందండి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలాగ స్లో ఫ్లేమ్లోనే మనం అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల ఒక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అయితే మీరు ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో చికెన్తో కూడా చేసుకోవచ్చండి. బోన్లెస్ చికెన్ తీసుకుని అదే విధంగా చేసుకుంటే కనుక అది కూడా చాలా బాగుంటుందండి. సో కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకునే paneer tikka అనేది రెడీ అయిపోయింది. అసలు మీరు ఎప్పుడైనా ఒకసారి హోటల్కి వెళ్ళి తినుంటే కనుక దానికంటే కూడా మీకు ఇదే నచ్చుతుందండి. అయితే ఇది మొత్తం కూడా ఎక్కువ మ్యారినేషన్ ఎక్కువ చేసుకుంటే కనుక దాని టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఎంత మ్యారినేషన్ చేసుకుంటే మనకి ఆ పీసెస్ లోపలికి అదంతా లోపలికి వెళ్ళి మనకి టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. మనకి ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత చిన్న టూత్ పిక్లో ఆనియన్ ఇంకా టమాటా paneer పీసెస్ ఇలా పెట్టిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో చూసారు కదా, paneer పీస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.